నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఫిబ్రవరి నుండి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఒక కొత్త వరవడికి శ్రీకారం చుట్టబోతుందట. ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి నెలలో బస్సు యాత్ర చేపట్టబోతున్నట్టు కూడా ఒక కార్యాచరణ ఇప్పటికే సిద్ధమైందట. మరి ఏ ఏ నియోజకవర్గాలకు వెళ్ళాలి, ఏ ఏ నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు పనితీరు ఎలాగుంది, ఏ ఏ నియోజకవర్గాలు చాలా బలంగా ఉన్నాయి, ఎక్కడ బలహీనంగా ఉన్నాయి, వీటిని నియోజకవర్గాల వారీగా ఒక లిస్టు తయారు చేసి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టారట. ఆ నియోజకవర్గాలంటే బలహీనంగా ఉన్న నియోజకవర్గాల్లో తొలి విడతగా ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేపట్టి ఆ ఇన్ఛార్జి పనితీరుపైన, నియోజకవర్గంలో ఉన్న పార్టీ శ్రేణులు, ముఖ్యంగా గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ పార్టీని పూర్తిగా విస్మరించింది, దాని ప్రభావం ఎన్నికల్లో చూపించింది. కాబట్టి ఇప్పుడు కాస్త కళ్ళు తెరిచినట్టున్నారు వైఎస్ఆర్సీపీ అధిష్టానం. ఇప్పుడు పార్టీ క్యాడర్ని దగ్గర తీసుకోవడం, పార్టీ క్యాడర్కి దగ్గరగా ఉండడం, నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు కూడా పార్టీ శ్రేణులు దగ్గర తీసుకుని వాళ్ళతో మమేకం కావడం, వాళ్ళతో కార్యక్రమాలు చేయడం, పార్టీ శ్రేణులు ఎవరిని కూడా విస్మరించకుండా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేలా కూడా చర్యలు తీసుకునే విధంగా కూడా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ బస్సు యాత్ర లక్ష్యమే ఆ దిశగా అడుగులు వేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారట ఫిబ్రవరిలో. ఇంకా డేట్ అయితే అధికారికంగా నిర్ణయించలేదు, కానీ ఫిబ్రవరిలో అంటున్నారు. ఖచ్చితంగా కొన్ని కీలకమైన నియోజకవర్గాలంటే ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు, అదేవిధంగా గుంటూరు, కృష్ణా జిల్లాలు, ప్రకాశం జిల్లాలో కూడా మరి తొలి విడతగా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ఉండబోతున్నారు. మరి ఏ ఏ నియోజకవర్గాలు అనేది ఇంకా క్లారిటీ రావాలి. ఆ నియోజకవర్గాల్లో పర్యటించే ముందు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఆ జిల్లాల కోఆర్డినేటర్లతో కూడా పిలిచి వాళ్ళందరితో కూడా మాట్లాడి ఒక రూట్ మ్యాప్ రెడీ చేసుకుని బస్సు యాత్రకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక నియోజకవర్గంలో 2 రోజులు ఉండాలనేది జగన్మోహన్ రెడ్డి గారు అంచనా అట. మరి 2 రోజులు ఉంటారా, ఒక రోజే ఉండి సరిపెడతారో తెలియదు. కానీ తాజాగా మనకంతున్న సమాచారం అయితే 2 రోజుల పాటు ఒక నియోజకవర్గంలో ఉండి ప్రయారిటీలో పార్టీ కార్యకర్తలు, ఆ తర్వాత ప్రజలతో మమేకం కావటం, ఈ 2 ఏళ్లలో ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపైన, ముఖ్యంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేసే విధానంలో ప్రజల అభిప్రాయాలు ఎలాగున్నాయి, ప్రజల భాగస్వామ్యం ఎలాగుంది, వీళ్ళతో కూడా ప్రజలతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారట. అదేవిధంగా ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్లు కూడా కూర్చోబెట్టి నియోజకవర్గంలో కోఆర్డినేటర్లకి ఇన్ఛార్జికి సమన్వయం ఎలా ఉంది, ఇన్ఛార్జికి ఆ పార్టీలో ఉన్న కీలక నాయకులకి సంబంధాలు ఎలాగున్నాయి, మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు, గ్రామ స్థాయి నాయకులతో ఇన్ఛార్జ్ వ్యవహరిస్తున్న తీరు ఏ విధంగా ఉంది, వీటన్నిటిపైన సూక్ష్మంగా జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి నుండి తొలి విడత బస్సు యాత్ర వాళ్ళందరితో కూడా మాట్లాడి పార్టీని దశల వారీగా ప్రజల్లో ఒక కొత్త రకం ఉత్సాహం తెచ్చే విధంగా కూడా అడుగులు వేయబోతున్నారట. మరి డేట్ అనేది ఫిబ్రవరి నెల కన్ఫర్మ్, కానీ ఏ డేట్ అనేది ఇంకా 4-5 రోజుల్లో క్లారిటీ వస్తుంది అంటున్నారు వైఎస్ఆర్సీపీ వర్గాలు. మరి అక్కడ నుండి ఏ ఏ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళబోతున్నారు అనేది కూడా అధికారికంగా షెడ్యూల్ 4-5 రోజులు వస్తుందన్నారు. ఆ షెడ్యూల్ వచ్చిన తర్వాత కానీ ఏ ఏ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ఉండబోతున్నారు అనేది చాలా సుస్పష్టంగా తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.